తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం ఎన్నో వందల శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది. పిఠాపురంలో ఉన్న కుంతీమాధవ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. కొందరు ఈ ఆలయం ఇంద్రుడు ప్రతిష్ఠించాడని అంటారు. కుంతీమాధవ స్వామి దేవాలయం పిఠాపురం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఇంద్రుడు స్థాపించిన ఐదు దేవాలయాల్లో ఇది ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం పట్టణంలో ఉంది. పద్దెనిమిది శక్తిపీఠాలలో పిఠాపురం ఒకటి మరియు పంచమాధవ క్షేత్రాలలో కూడా ఒకటి. ఇక్కడ కుంతీమాధవ ఆలయం కుక్కుటేశ్వర ఆలయానికి సమీపంలో ఉంది. పిఠాపురం కాకినాడ నుండి కేవలం ఇరవై రెండు కిలోమీటర్లు మరియు విశాఖపట్నం నుండి నూట ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. భారతదేశంలో పంచమాధవ దేవాలయాలు ఉన్నాయి. వాటిలో రెండు ఉత్తరప్రదేశ్లో, ఒకటి ఆంధ్రప్రదేశ్లో, ఒకటి తమిళనాడులో మరి ఒకటి కేరళలో ఉన్నాయి. ఈ పిఠాపురం ప్రస్తావన పురాణాల్లో కూడా.